నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. ఈరోజు చిన్న ఫంక్షన్ ఉంటే నీతో వచ్చాం. లంచ్ ఫుల్గా తిన్నాం, టేస్ట్ చాలా బాగుంది.
అవునండి. అవును.
మరి ఇన్ని బాగున్నప్పుడు మన ఛానల్లో చెప్పాలి కదా, అనుకోకుండా ఉజ్వలారెడ్డి కూడా వచ్చారు.
చెప్పాలి కదా!
సో మీకు పరిచయం చేద్దాం అనుకున్నా. మన nagasree diaries నుంచి ఆ లేడీస్ని ఎంతోమందిని ఎన్నో రంగాల్లో ఉన్నవారిని పరిచయం చేస్తూ వచ్చామండి. నేను ఈ రిసార్ట్స్ దగ్గర మేమిద్దరం కలిసి ఫంక్షన్కి వచ్చినప్పుడు నాగోలుకి దగ్గరలో ఉంటుంది. నాకు ఆశ్చర్యం ఎక్కడ అనిపించిందంటే, ఒక లేడీ దీన్నంతా కూడా మెయింటైన్ చేస్తున్నారని అని విన్నప్పుడు చాలా ఆశ్చర్యం అనిపించిందండి. ఈ రంగంలో ఆ లేడీ ఉండడము, తను సక్సెస్ అవ్వడం అంటే సామాన్యమైన విషయం కాదు. ఎందుకంటే ఒక రిసార్ట్స్ని మెయింటైన్ చేయాలంటే వర్కర్స్ దగ్గర నుంచి ఫంక్షన్స్ కావాల్సిన భోజనాలు అన్ని సదుపాయాలు చూడాలి. సో అసలు మరి ఏంటి రిసార్ట్స్ స్పెషల్, మరి తనకి ఎందుకంత ఆసక్తి వచ్చింది, అలాగే మన సబ్స్క్రైబర్స్కి ఏమైనా ఉపయోగపడుతుందా, ఒకవేళ ఉపయోగపడితే వీళ్ళు ఏమైనా బెనిఫిట్ ఇస్తారా, అంతే కదా, అవన్నీ మాట్లాడదాం. నమస్తే అమ్మా.
నమస్తే మేడం.
ఉజ్వలారెడ్డి, ఈ మ్యాంగో మెడోస్ అని చెప్పి మనకి నాగోల్ దగ్గర Taramatipet Exit number 10.
Exit number 10.
చాలామందికి సుపరిచితమేనండి. ఏ ఆఫీస్కి సంబంధించిన మీటింగ్స్ కానీ లేకపోతే శుభకార్యాలు కానీ ఏదైనా కూడా ఈ రిసార్ట్స్లో ప్లాన్ చేసుకుంటూ ఉంటారు. ఈ చుట్టుపక్కల తెలియని వాళ్ళు అంటూ లేరు. నాకు ముఖ్యంగా ఏంటంటే మామూలుగా సరదాగా మేము ఏదో ఉయ్యాలెక్కి సరదాగా ఏవో చిన్న రీల్ తీసుకుని వెళ్ళిపోవచ్చు, కానీ ఇది ఒక లేడీ మొత్తం మెయింటైన్ చేస్తున్నారని తెలియగానే మీకు పరిచయం చేయాలనిపించింది. సో ఇప్పుడు నేను ఉజ్వలారెడ్డి గారితో మాట్లాడుతూ మీకు కూడా చక్కగా వివరాలు అందిస్తాను. అది విచిత్రంగా ఉంది, మీరే కండక్ట్ చేస్తున్నారు, ఏంటి స్పెషల్?
అవును మేడం. నాకు ఇది చాలా ఇంట్రెస్ట్‌గా అనిపించింది. అంటే ముందు నేను వేరే బిజినెస్ చేస్తుండే. అనుకోకుండా మేము ఈ రిసార్ట్ స్టార్ట్ చేశాము.
ముందు నడుస్తున్నారు
ఇదంతా నేనే దగ్గరుండి కన్‌స్ట్రక్షన్ చేయించాను.
మీరే.
ముందు నేనేమనుకున్నానంటే జస్ట్ కన్‌స్ట్రక్షన్ వరకు చేసి తర్వాత నేను వేరే వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేద్దామని అనుకున్నాను. కానీ నాకే ఇంట్రెస్ట్ వచ్చి ఇంకా నేనే చేసుకుంటే బావుంటది అని చెప్పి నేనే నడిపిస్తున్నాను దీన్ని మొత్తం.
మొత్తం ఇదంతా ప్లానింగ్ అంతా కూడా మీరే దగ్గరుండి చేశారు.
ఆ! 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 నేనే చేశాను మేడం.
అచ్చా, మీ రిసార్ట్స్ స్పెషల్?
మా రిసార్ట్స్ స్పెషల్ వచ్చేసి మనది చిన్న ఈవెంట్ నుంచి పెద్ద ఈవెంట్ వరకు 50,000 బడ్జెట్ నుంచి 4 lakhs budget వరకు కూడా ఉంటుంది.
ఓ
చిన్న చిన్న కిట్టి పార్టీలు 10,000 నుంచి కూడా చేసుకోవచ్చు. Plus marriages, haldi, mehndi, sangeet, birthday functions everything చేసుకోవచ్చు మన దాంట్లో.
ఓ
ఇంకా ఇంకొకటి ఏంటంటే మనకు మామిడి తోట స్పెషల్ అట్రాక్షన్ ఉంది ఈ రిసార్ట్కి. నెక్స్ట్ ఎగ్జిట్ నెంబర్ 10 వచ్చేసి కూడా మనకి మంచి రోడ్ అప్రోచ్ ఉందన్నమాట. ఇది వచ్చేసి మనకు ప్లస్ పాయింట్స్ అనమాట.
చాలా దగ్గరండి, ఔటర్ రింగ్ రోడ్డు మనకి చాలా దగ్గర.
అవును మేడం, కనిపిస్తూ ఉంటుంది మనకి.
ఇంచుమించు ఆల్మోస్ట్ మనం చివరికి వచ్చేసాము, అది ఎక్కామంటే అలా సిటీలోకి వచ్చేస్తాం అంతే.
అవును అవును మేడం, మనకు ఇదే ప్లస్ పాయింట్ ఉందన్నమాట.
చాలా బాగుంది ప్లానింగ్.
దీంతో మనకు బుకింగ్స్ కూడా చాలా బాగున్నాయి. మీరు రావడం కూడా మాకు చాలా ఆనందంగా ఉంది ఈరోజు అనుకోకుండా.
నేను కూడా సడన్గా మేమేంటంటే చిన్న కిట్టి పార్టీలో ఉన్నామండి, వాళ్ళు మాకు కూడా జరుగుతుంది కదా.
అదే. అదే. అవునవునవును.
సో వచ్చినప్పుడు లక్ష్మితో నేను చాలా బాగుంది.
<chuckles> కిట్టి పార్టీ ఉందని తెలుసు కానీ దానికి మీరు కూడా వస్తారని నేను అనుకోలేదు యాక్చువల్‌గా.
అయ్యో thank you thank you.
<laughs>
<laughs> నేను అడిగితే లేదు తను నాకు ఫ్రెండేనండి, మన సబ్స్క్రైబరే, ఆవిడ వస్తూ ఉంటారు శారీస్కి ఇట్లా మెయింటైన్.
<chuckles> ఆ! ఆ! నాకు అక్క కూడా చాలా రోజుల నుండి తెలుసు కానీ మీరిద్దరు వస్తారని నేను అనుకోలేదు ఈవెంట్‌కి ఈరోజు.
అయ్యో thank you. నాకు ఒక లేడీ ఇదంతా మెయింటైన్ చేస్తున్నారు అనగానే ఖచ్చితంగా ఆ స్త్రీ శక్తి, ఎందుకంటే స్త్రీలు ఏ రంగంలో ఉన్నా కూడా సక్సెస్ సాధిస్తారంటే నిజంగా ఇది చూస్తుంటే మీరు సక్సెస్ ఉమెన్.
హుహు.
సో ఏంటంటే ఇలా స్ఫూర్తిగా ఇంకా ముందుకు వెళ్ళొచ్చు లేడీస్ చాలా మంది. అంటే ఇప్పుడు ఫుడ్ దగ్గర నుంచి అన్నీ మీరే మొత్తం ఇక్కడ అకామిడేషన్ అన్నీ ఉంటాయి,
ఆ! అన్నీ అంటే అన్నీ మనవి ఉంటాయి మేడం. కానీ ఫుడ్ అనేది కంపల్సరీ కాదు. మీరు బయట నుంచి కూడా తెచ్చుకోవచ్చు. మన దగ్గర కూడా ఆర్డర్ చేయొచ్చు.
తెచ్చుకోవచ్చు. ఓకే
అది కంపల్సరీ అని పెడితే అందరికీ నచ్చొచ్చు, నచ్చకపోవచ్చు కదా!
కదమ్మా. ఇప్పుడు ఇంత లాన్ ఉంది కదా, ఇప్పుడు ఈ లాన్లో ఎటువంటి అంటే అవుట్డోర్ ఈవెంట్స్ లాంటివి ఏమైనా పెట్టుకుంటారా?
<chuckles> అవును మేడం. అవును మేడం. దీనిలో మ్యారేజెస్ అయితవి. ఈవినింగ్ ఈవినింగ్ టైంలో అయితే. డే టైంలో అయితే మనం జర్మన్ టెంట్ అని వస్తది. అది యేసుకొని కూడా చేసుకుంటున్నారు.
ఓ
యాక్చువల్‌గా అయితే దీంట్లో 1500 to 2000 capacity ఉంది ఈ లాన్‌లో. ఇది చాలా ఎలా ఉంటదంటే మీకు ఈవినింగ్ టైంలో డెకరేషన్ అది అంతా అయినాక చాలా బాగా కనిపిస్తది.
చాలా అందంగా ఉంటుంది.
<chuckles>
సో ఒకటని కాదని ఇప్పుడు అమ్మాయి చెప్పినట్టు బర్త్డే ఫంక్షన్స్ కావచ్చు, కిట్టి పార్టీస్ కావచ్చు, మీ ఇంట్లో ఏ ఈవెంట్ అయినా, లేదంటే మీ కంపెనీలో ఏదైనా స్పెషల్ ఈవెంట్ లాంటిది ఏమైనా ఉన్నా కూడా ఇక్కడ మీరు చక్కగా.
ఆ! మనకిదొకటి పెద్ద లాన్ మేడం. ఇదొచ్చేసి 2000 కెపాసిటీ. దీనికి సరిపోను మనకు పార్కింగ్ ఏరియా కూడా ఉంది. నెక్స్ట్ మీరు చూశారు కదా! అక్కడ మ్యాంగో ట్రీస్ కింద అక్కడ కూడా మనకి 1000 మెంబర్స్ కెపాసిటీ ఉంటది.
ఓ
ప్లస్ బ్యాంకెట్ హాలు, ఇంకా ఒక చిన్న లాన్ ఉంది బయట.
మరి అవన్నీ కూడా ఒకసారి చూసేద్దాం మనం. ఇలా మాట్లాడుతుంటే అన్ని వివరాలు ఉజ్వలారెడ్డి గారిని తెలుసుకుంటూ మనం ఇంకా అవన్నీ కూడా మామిడి తోట అది చూసేద్దామండి.
చూద్దాం మేడం.
మామిడి తోట మధ్యలోంచి నడవాలంటే చాలా బాగుంటుంది కదా.
అవును మేడం.
సో మీరు కూడా రండి. లోపలికి వస్తుంటే నాకు రాగానే కూడా ఉజ్వల గారు ఈ మామిడి తోట నచ్చింది.
మేడం.
<laughs> అసలు ఎంత బాగుందండి.
<chuckles> అదే స్పెషల్ మేడం మనది.
నేను చాలా రిసార్ట్స్ ఏవో ఫంక్షన్స్ అవుతుంటే వెళ్తూ ఉంటాను, కానీ ఈ ప్లానింగ్ బాగుంది.
అదే.
చాలా మంచిగా చక్కగా మామిడి తోటలు, చల్లగా, ఆరోగ్యానికి కూడా మంచిది, మంచి ఆక్సిజన్ అందుతుంది.
అదే మేడం. అవును మేడం. అవును. అవును మేడం. <chuckles>
బాగుంది, చాలా బాగుంది. అంటే ఇంకా స్పెషల్స్ అంటే రూమ్స్ లాంటి అకామిడేషన్ ఇవన్నీ కూడా ఉన్నాయా?
అవును మేడం. మనకొచ్చేసి కాటేజెస్ ఉన్నాయి కేరళ స్టైల్‌లో. ప్లస్ 3 స్టార్ హోటల్ లాగా రూమ్స్ కూడా ఉన్నాయి.
ఓ ఇది స్విమ్మింగ్ వస్తుంది.
ఆ! ఇది స్విమ్మింగ్ పూల్.
ఇప్పుడు ఏంటంటే రెండు ఇద్దరు ముగ్గురు ఫ్యామిలీస్ కలిసి ఒక రిసార్ట్ బుక్ చేసుకుని లేకపోతే ఒక హౌస్ లాగా అక్కడ ఉండి వండుకుని తిని ఒక 2 రోజులు ఉండి వెళ్తున్నారు.
కిడ్స్ అవును. హ్మ్. ఆ!
అటువంటి ఫెసిలిటీస్ మీ దగ్గర ఉన్నాయా?
ఉన్నది మేడం. మన దగ్గర కిచెన్ ప్రొవిజన్ ఉంది. యుటెన్సిల్స్ కూడా మనం ప్రొవైడ్ చేస్తాము. వాళ్ళు మనకు కావాలంటే కుక్‌ని కూడా ప్రొవైడ్ చేస్తాం. లేదంటే వాళ్ళు సెల్ఫ్ కుకింగ్ కూడా చేసుకోవచ్చు.
అలా ఇప్పుడు ఒక ఫ్యామిలీ, ఇప్పుడు మేమిద్దరం ఉన్నాం, సరదాగా రావాలనుకున్నాం, లేకపోతే ఇలా వీళ్ళ ఫ్యామిలీ మా ఫ్యామిలీ అనుకున్నాం. అలా అనుకున్నప్పుడు చార్జెస్ ఎలా ఉంటాయి?
మన దగ్గర వచ్చేసి డిఫరెంట్ డిఫరెంట్ చార్జెస్ ఉన్నాయి మేడం. ఎందుకంటే రూమ్స్ డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి కదా. కాటేజెస్ అయితే ఒక చార్జ్ ఉంది, ఇప్పుడు రూమ్స్ అయితే ఒక చార్జ్ ఉంది. అట్లా మనము 2 ఫ్యామిలీస్ వచ్చి మినిమం మన దగ్గర 15,000 నుంచి స్టార్టింగ్
సో మనం లైట్ ఫెయిల్ అయ్యేలోగా అది కూడా చూద్దాం. 15,000 బాగుంది. 2 ఫ్యామిలీస్ ఉండొచ్చు.
ఉండొచ్చు.
ఇష్టమైతే వాళ్ళు వండుకోవచ్చు, ఆ ఫెసిలిటీస్ ఉన్నాయా?
ఉన్నాయి మేడం. వెస్ట్ సెల్ఫ్
లేదు అని అనుకుంటే మీరు హాయిగా ఆర్డర్ పెట్టుకోవచ్చా?
ఆర్డర్ కూడా స్విగ్గీ జొమాటో కూడా మనకు అవైలబుల్ ఉంది.
ఓ స్విగ్గీ అది కూడా ఇక్కడ అవైలబుల్ ఉంది. మరి ఇంకేమి, హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు.
ఉన్నది మేడం. అవును మేడం.
<laughs> రండి, ఇది స్విమ్మింగ్ పిల్లలతోటి చాలా చక్కగా ఎంజాయ్ చేస్తూ ఉంటారు. బాగుంది, రిలాక్స్డ్గా కదా. మంచి సోఫాలు ఇవన్నీ కూడా బాగా అరేంజ్ చేశారు.
అవును మేడం. అవును మేడం. మనకు చుట్టూ అంతా ఫారెస్ట్ అట్మాస్ఫియర్ ఉంటుంది కదా, చాలా బాగుంటుంది గ్రీనరీ కూడా.
అంటే ఈ తోట మధ్యలో పెట్టడం వల్ల ఎలా ఉందంటే మంచిగా మంచి ఫీల్.
అదే
అలా చూపించు, చక్కగా మామిడికాయల సీజన్లో వచ్చేస్తే మామిడికాయలు కూడా కోసేసుకోవచ్చు.
యాక్చువల్గా నిన్ననే తీపిచ్చినాం మేడం.
అయ్యో, నేను నిన్న వచ్చింటే బాగుండదు, బస్తాలు కోసుకునేవాళ్ళం. కానీ నాకు బాగా నచ్చింది ఉజ్వల గారు, నిజంగా చాలా బాగుంది. ఇప్పుడు ఆ డయాస్ లాంటిది దేనికంటే మీరు గట్లు ఏర్పాటు చేసి
అదే మేడం. అది హల్దీ మెహందీకి పర్మనెంట్ సెటప్ కొంతమందికి ఉండదు కదా, అంటే అందులోనే చేసుకునేటట్లుగా. కొందరు కావాలంటే వేరే ప్లేస్ సెలెక్ట్ చేసి చేసుకుంటారు.
అచ్చా
పర్మనెంట్ స్ట్రక్చర్ వేయించినాం రెండు హల్దీ మెహందీకి.
అచ్చా, రెండు ఇచ్చారు హల్దీలకి వాటికి కూడా మనకి అక్కడ డయాస్లా ఇచ్చేసారు.
మెహందీకి ఇక్కడ పెళ్ళిళ్ళు కూడా అవుతున్నాయి ఈ తోట మధ్యలో.
బా కదా, శుభం, ఎంత బాగుంది.
అవును మేడం.
మామిడి తోరణాలు కట్టకుండానే మామిడి చెట్ల మధ్యలో చక్కగా అరటి ఆకులతోటి వాటితోటి పందిరి కొబ్బరాకులతోటి వేసుకుని పెళ్లి చేస్తే ఎంత బాగుంటుంది.
అవును మేడం, అదే చాలా మంది ఇష్టపడుతున్నారు కూడా.
బాగుంది, ఫీల్ బాగుంది, చాలా బాగుంది. ఇప్పుడు ఇది ఏ హాల్ వస్తుందమ్మా ఈ పక్కన ఉన్నదంతా?
ఇది 250 members capacity AC hall madam ఇది.
ఆహా, ఏసీ హాల్ అంటే ఇందులో మనం ఏదైనా చిన్న ఫంక్షన్స్ లాంటివి ఏర్పాటు చేసుకోవచ్చు.
పెళ్ళి హల్దీ మెహందీ ఇందులో ఎస్పెషల్లీ పెళ్లి కూతురు పెళ్లి కొడుకు చేసుకొని పెళ్ళి కూడా మన దాంట్లోనే చేసుకుని 3 days destination wedding లాగా చేసుకొని వెళ్తున్నారు మేడం.
అబ్బా హాయిగా కదా. నాకు అన్నింటికంటే కూడా ఉజ్వల్ గారు నాకు బాగా నచ్చింది. మీరు అన్నట్టు ఏదో ఫారెస్ట్లో కేరళ థీమ్లోకి వెళ్ళిపోయినట్టు, చక్కగా మామిడి చెట్ల మధ్యలో చాలా బాగా నచ్చింది నాకు.
అవును అవును మేడం.
ఇంకా ఏమేమి స్పెషల్స్ ఉన్నాయో అనేది కూడా మనం తెలుసుకుందాం రండి.
మనకు క్యాంప్ ఫైర్ మేడం అది.
అచ్చా, క్యాంప్ ఫైర్ కూడా మనం వింటర్లో వస్తే చాలా చక్కగా అట్లా ప్లాన్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇవి ఏంటి, వైఫ్ అండ్ హస్బెండ్కి ఎంతమంది ఉండొచ్చు?
ఇవి కాటేజెస్ అంటే దీంట్లో G+1 లాగా ఉంటుంది, డూప్లెక్స్ లాగా ఉంటుంది మేడం.
ఓ
కింద సోఫా కమ్ బెడ్ ఉంటుంది, పైన వచ్చేసి బెడ్ ఉంటుంది.
ఓకే, అది కూడా మనం ఒకసారి చూద్దాం. ఇలాంటివి మనకి ఇప్పుడు ఒకవేళ ఇక్కడ మ్యారేజ్ చేసుకున్నాం, వీటితో పాటు ఇంక్లూడ్ కావాలంటే తీసేసుకోవచ్చు మేము రెడ్కి.
తీసుకోవచ్చు మేడం. మనకు వచ్చేసి మొత్తం 100 to 130 members accommodation ఉంటుంది మన దాంట్లో.
ఓకే, అట్లా ఉండొచ్చు హాయిగా.
టోటల్ అన్ని కలిపి 20 రూమ్స్.
ఇంకా పెళ్ళికి వచ్చిన వాళ్ళు మామూలుగా వచ్చి భోజనం చేసి వెళ్ళేవాళ్ళు వెళ్ళిపోతారు.
వెళ్ళే వాళ్ళు వెళ్తారు, ఉండేవాళ్ళు ఉంటారు.
చక్కగా వింటర్లో వస్తేనండి ఏ 31st party అలాంటివి అయినా చక్కగా చేసుకుంటే క్యాంప్ ఫైర్ కూడా వేసుకోవచ్చు. బాగుంది. ఇంకా ఏం ఫెసిలిటీస్ ఉన్నాయి కూడా చూద్దాం. ఈ డయాస్ల మీద చక్కగా హల్దీ లాంటిది మనం ప్లాన్ చేసుకోవచ్చు కదా.
హల్దీ, మెహందీ మేడం. ఇక్కడ మెహందీ, అక్కడ హల్దీ, పెళ్ళి, చిన్న ఈవెంట్స్ ఏదైనా మన 25th anniversary కానీ, రిటైర్మెంట్ ఫంక్షన్ కానీ, చిన్న గ్యాదరింగ్స్ అట్లా వాళ్ళకి ఖర్చు లేకుండా ఈ స్టేజ్ పైన చిన్న డెకరేషన్ చేసుకొని వాళ్ళు చేసుకోవచ్చు.
హల్దీ, పెళ్ళి, లేదంటే అదొకటి కూడా అక్కడ ఉంది కదా, ఎక్కడ కదా. వావ్, కదా అలా అంటున్నారు మీరు. నేనైతే అసలు నాకు ఎంత బాగా నచ్చిందంటే మామిడి తోరణ ఎంత అంటే శుభంగా కనిపిస్తుందమ్మా, చాలా బాగుంది.
అవును మేడం.
ఏదో కృత్రిమంగా ప్లాస్టిక్ పూలు పెట్టేసి ఏదేదో చేసే అలా కంటే కూడా చాలా చక్కగా ఇక్కడ మీరు ఆ డయాస్ పెళ్ళికి బాగుంటుంది పెద్దది, ఇదైతే హల్దీకి దానికి బాగుంటుందండి. అరటి చెట్లు ఆ డెకరేషన్ తెచ్చుకుంటే చాలండి మంచి.
డెకరేషన్ కూడా సింపుల్గా చేసుకుంటే చాలా హైలైట్ అవుతుంది.
అసలు ఈ తోటలో పెళ్ళి అంటే ఒకప్పటి రోజులు గుర్తు చేస్తున్నారు, వింటేజ్ పెళ్ళి అనమాట.
<laughs> అవును అవును మేడం. <laughs>
చాలా చాలా బాగుంది అసలు, నాకైతే బాగా నచ్చింది.
గోదావరిలో పెళ్ళి గుర్తొస్తుంది.
<laughs> కరెక్ట్. ఒక 24 అవర్స్ నుంచి 3 డేస్ వరకు కూడా ఉంటారండి. 24 అవర్స్ అనేది ఒక ఛార్జ్ ఉంటుంది, మీ అందరికీ తెలుసు హాల్స్ అన్నీ ఎలా ఉంటాయి అనేది. కానీ దాని మీద కంటే కూడా బెస్ట్ ఛార్జ్ ఉంటుంది. రోజులు పెరుగుతున్నది కూడా తగ్గుతూ వస్తుంది.
ఒక్క కన్వెన్షన్ హాల్ తీసుకున్న దానికంటే వన్ డేకి ఇది 3 డేస్లో అయిపోతుంది ఆ ఒక్క కన్వెన్షన్ హాల్ ప్రైస్లో.
అది కరెక్ట్ మాట. ఒక్కరోజు తీసుకుని ఆ ఏసీలు అట్లా హడావుల కంటే కూడా ఇది కూడా రూమ్స్ అన్నీ ఏసీ. ఇది ఒక్కటి నేను చెప్పేది నేచర్. ఇలా వద్దనుకుంటే మీరు ఆ హాల్లో పెళ్లి చేసేసుకోవచ్చు, అది ఏసీ హాల్. ఆ అమ్మాయి చెప్పినట్టు ఏంటంటే ఒక్క కన్వెన్షన్ హాల్కి అయ్యే ఖర్చు ఇంత చక్కగా అయిపోతుందండి.
3 డేస్ అవుతుంది
ఒక్క రైనీ సీజన్ ఒక్కటి కొంచెం అటు ఇటు భయం ఇలా ఓపెన్ తప్ప అసలు మిగిలిన సీజన్లో ఇలా ఓపెన్లో ముహూర్తం, చెట్ల మధ్యన హాయిగా వేసుకుంటాం. మామిడి తోరణాల బదులు మామిడి ఆకులు ఉన్నాయి, మంచి వేప చెట్టు, మీ ఇదేమో మంచి చెట్టు, ఇది మారేడు చెట్టులా ఉన్నట్టుంది.
మనకు. కన్వెన్షన్ హాల్లో వెళ్తే. అవును మేడం. అవును అవును మేడం.
పెద్ద పెద్ద చెట్లు అండి అసలు ఎంత బాగున్నాయి. బాదం చెట్లు అన్నీ. అంటే మనం మంచి ఆక్సిజన్ని పీలుస్తూ మన పిల్లలు పెళ్ళి ఎంజాయ్ చేస్తాం. నిజంగా మీ ఐడియా ఎంత బాగుందో, <laughs> చాలా బాగుంది ఐడియా.
అవును madam. Okay, thank you, thank you madam, thank you so much.
మీరు మరి ఇది తీసుకునేటప్పుడు ఇలా తోటంతా ఇలా ఉందా?
అవును మేడం, తోట అంతా ఓన్లీ చెట్లు ఉండే, ఏమి డెవలప్మెంట్ లేదు, ఓన్లీ చెట్లు మాత్రమే ఉండే ఇందులో మనకి.
ఓన్లీ చెట్లు. ఈ చెట్ల తర్వాత మీరు ఈ చుట్టూ అంతా ప్లేస్ చేసుకొచ్చారు.
అంతా చేసుకున్నాం మేడం.
సాధారణంగా వ్యాపార దృక్పథంతో ఆలోచిస్తే ఇవన్నీ కొట్టేస్తే ఒక పెద్ద మంచి హాల్ అయిపోతుంది కానీ కదా.
మన హాల్ అవుతుంది, లేదంటే పెద్ద లాన్ అవుతుంది. అవును మేడం.
మరి ఎందుకు మీరు చెట్లని ఏం డిస్టర్బ్ చేయకుండా భలే ఏ చెట్టుకు ఆ చెట్టు అలా ఉంచేశారు?
అదే మేడం, ఒక్క చెట్టును పెంచాలంటే ఈ రోజులలో ఎంత కష్టమో మన అందరికీ తెలుసు.
చాలా
ఉన్న చెట్లను ఎందుకు తీసేయడం, మనము ఇది కూడా ఇష్టపడి మనకి దీంట్లోనే బిజినెస్ రావచ్చు అన్న ఐడియా తోటి, ఎక్కడా ఉండదు కదా ఇలా నేచర్కి దగ్గరలో.
మంచి ఆలోచన. అవును, ఎక్కడా లేదండి నేచర్కి దగ్గరగా మన పిల్లలు అంటే ఇంకో ప్రపంచంలోకి వచ్చేసినట్టుంది నాకైతే.
ఇంకొకటి విలేజ్ అట్మాస్ఫియర్తో ఉంటుంది అన్న ఆలోచనతోటి తీసేయలేదు మేము.
అలా ఉంది.
చూద్దాము.
చాలా మంచి ఆలోచన, బాగుంది. ఇక్కడికి రావడం నిజంగా మ్యారేజ్ చేసుకోవడం ఒక శుభకార్యం ఏదైనా అది ఏ ఈవెంట్ అయినా కావచ్చు, ఎంగేజ్మెంట్ ఏదైనా కావచ్చు, మన పిల్లలకి ఆ చెట్లన్నీ దేవతలే ఆశీర్వదిస్తాయా అన్నట్టున్నాయి.
అవును మేడం, కరెక్ట్.
చెట్లు కూడా దేవతలతో సమానం అని చెప్తారు కదండి. చాలా బాగుంది ఉజ్వలారెడ్డి గారి ఆలోచన.
అవును మేడం.
మీరు ఏదైనా ఈవెంట్ ఉన్నా కూడా Mango Meadows, Taramatipet, exit number road number 10, మీకు అవుటర్ రింగ్ రోడ్కి జస్ట్ హాఫ్ కిలోమీటర్ అండి.
10.
సిటీలోంచి వచ్చేసే వాళ్ళకి ఈ ప్లేస్ చాలా బెస్ట్ ప్లేస్. మనం అటు ఇటు వెళ్తున్నాం, ఆ వాటికంటే కూడా ప్రకృతి అంటే మీరు అన్నట్టుగా నేచర్కి దగ్గరలో చాలా బాగుంది.
అవును మేడం.
నేను నెంబర్స్ అన్నీ కూడా స్క్రీన్ పైన ఇస్తాను. పెళ్లి వారికి ఇచ్చే హౌస్ అండి ఇది. కానీ ఆ లోపల చోటు లేకపోతే చెట్ల గాలి కావాలంటే ఇలా కూర్చోవచ్చు. పెళ్ళి చూడాలంటే కూడా ఇక్కడ కూర్చుని అత్తగా ఓపిక లేకపోతే లక్ష్మీ లడ్డూలు తలగడ వేసి పడుకుని అలా పెళ్ళి చూడొచ్చండి. బాగుంది కదా.
అవును మేడం,
అయ్యో నేనేం అనలేదండి, నిజం ఉన్నమాట అది, అంతే కదా. కళ్యాణ మండపాల్లో నడువు లాగుతూ ఉంటుంది. సో ఇది కిచెన్ కింద
కరెక్టే. ఇది కిచెన్ మేడం. ఇది వచ్చేసి కామన్ వాష్రూమ్.
కామన్ బాత్రూమ్.
ఇక్కడ 2 బెడ్రూమ్స్ ఉన్నాయి ఇందులో.
సో ఇప్పుడు ఇట్లా తీసుకుని ఆ రోజంతా స్పెండ్
ఈ ఫ్లోర్లో మనము కావాలి అంటే ఈ ఒక్క ఫ్లోర్ వరకు కూడా ఇస్తాము.
ఒక్క ఫ్లోర్ వరకు కూడా.
మొత్తం బిల్డింగ్ తీసుకోవాలంటే అందరికి అంత బడ్జెట్ ఉండదు కదా.
అవునవును అవునవును
లేదంటే ఆ ఒక్క ఫ్లోర్ కూడా ఇస్తాం, ఇది కాకుండా మనకు అప్పుడు అవైలబుల్ ఉంటే
సార్. ఇప్పుడు పెళ్లివారు అని అంటే దీని నుంచి మొత్తం బుక్ చేసుకోవచ్చండి. అలా వద్దు, మేము 2 ఫ్యామిలీస్ వస్తాం, సరదాగా ఇక్కడ ఉండి పిల్లలతో ఎంజాయ్ చేసి స్విమ్మింగ్ చెట్ల మధ్యన గడిపి ఆడుకుని పాడుకుని వెళ్తామంటే ఇలా ఇది ఒకటి తీసుకోవచ్చు. ఇలా ఇది ఒక్కటే మనం తీసుకోవాలంటే ఎంతవరకు ఛార్జ్ చేయాల్సి ఉంటుంది?
తీసుకోవచ్చు మేడం. ఈ ఒక్క ఫ్లోర్ తీసుకుంటే మనకు వచ్చేసి మేడం 9,000 వరకు ఛార్జ్ ఉంటుంది.
చాలా తక్కువ, ఎందుకంటే
ఈ బిల్డింగ్ మొత్తం కలిపి తీసుకుంటే 25,000
అట్లా మనం ఉన్న జనాన్ని బట్టి మీరు షేర్ చేసుకున్న దాన్ని బట్టి చూసుకోవచ్చు.
జనాన్ని బట్టి. ఫ్లెక్సిబుల్గా మేము ఇస్తున్నాం అనమాట. ఫిక్స్డ్ ఇంత అని ఏం లేదు, ఎవరి బడ్జెట్ని బట్టి వాళ్ళకి
లేదు, అది మీరు వచ్చిన జనాన్ని బట్టి ఓ రూపాయి తగ్గుతుంది. అలాగే ఇప్పుడు nagasree diaries కూడా యాడ్ అయింది కాబట్టి మీకు ఇంకా కూడా బాగా తగ్గుతుందండి.
డిస్కౌంట్ ఉంటుంది.
హాల్ కూడా చాలా. నాకు ఇంకొకటి ఏం నచ్చింది చెప్పనా ఉజ్వల్ గారు, టీవీలకి దూరం చేసేసారు. ఇక్కడ ఎక్కడా టీవీలు లేవు.
అదే కదా మేడం, ఇప్పుడు నేచర్ దగ్గరలో వచ్చి
ఎందుకంటే సాధారణంగా ఇలాంటి చోటకి ఫ్యామిలీతో వచ్చామనుకోండి, టీవీ రిమోట్ పెట్టు కూర్చుంటారు. దానికి ఇప్పుడు దూరం చేసి పడేశారు. ఇక్కడ ఎక్కడ ఏ రూముల్లోనూ టీవీలు లేవు. మీరు వస్తారు, మీరు మీ ఫ్యామిలీ మాట్లాడుకుంటారు. వచ్చేటప్పుడే ఫోన్ కూడా స్విచ్ ఆఫ్ చేసి పడేస్తే శుభ్రంగా 24 గంటలు హాయిగా ఉండొచ్చు కదమ్మా.
నేచర్ని మొత్తం ఎంజాయ్ చేయాలి కదా మేడం. వాళ్ళు కూడా మన ఫెసిలిటీస్ ఇంత బాగున్నాయి, అన్నిటిని వాడుకోవాలి కదా వాళ్ళు.
అదే వాడుకోవాలి, మంచి ఆలోచన, బాగుంది. ఇది కూడా మనకు ఓపెన్ ఇటువైపు ఏమొస్తుంది, ఓపెన్ ప్లేస్
ఇటువైపు ఇట్లనే కూర్చోవడానికి, వాళ్ళు ఏమైనా పెట్టుకోవడానికి వస్తువులు అది ఏమైనా చేసుకోవచ్చు మేడం.
మొత్తం ఫుల్గా బుక్ చేసుకోవచ్చు.
కొందరు ఎట్లా ఇస్తారంటే ఇది మీరు ఏమైనా యూజ్ చేసుకోండి, మొత్తం తీసుకోండి అంటారు కదా.
అవును,
మన దగ్గర అట్లా కాకుండా ఫ్లెక్సిబుల్గా ఎవరి వీలుని బట్టి వాళ్ళు తీసుకునేటట్లుగా.
కానీ చాలా బాగుంది కదండి. చక్కగా ఏంటంటే ఏ ఫ్లోర్కి ఆ ఫ్లోరే, మీకు కావాలంటే గ్రౌండ్ తీసుకోవచ్చు, లేదు నాలో ఇలా కొమ్మలు ఇవన్నీ కొయ్యాలంటే <laughs> ఫస్ట్ ఫ్లోర్ తీసుకోవచ్చు. ఇక పెళ్ళిళ్ళ వాళ్ళైతే నిజంగానండి మగ పెళ్లివారి నుంచి ఆడపెళ్లివారు చుట్టాలు ఎవ్వరూ ఇబ్బంది పడకుండా ఉంది.
అవును మేడం,
ప్లస్ ఇంట్లో మ్యారేజ్ చేసుకున్న ఫీల్ వస్తుంది.
అవును మేడం.
చాలా బాగుంది.
ఇప్పుడు ఫస్ట్ ఫ్లోర్ వచ్చి 3 బెడ్రూమ్స్ ఉంటాయి. 3 బెడ్రూమ్స్ కావాలన్న వాళ్ళు ఈ ఫ్లోర్ బుక్ చేసుకోవచ్చు. 2 రూమ్స్ సరిపోతుంది అన్న వాళ్ళు గ్రౌండ్ ఫ్లోర్ తీసుకోవచ్చు.
అది కూడా లోపల చూసేద్దాం.
ఇది 3 బెడ్రూమ్ ఉంటుంది.
అవును మేడం.
చాలా బాగుంది. ఇలా ఏమైనా 2-3 ఫ్యామిలీస్ అనుకుని వస్తే ఇలా రెండు తీసుకుని ఏదైనా బర్త్డే పార్టీస్ అట్లాంటివి చేసుకుని వెళ్ళొచ్చు.
మేడం. Yes ma'am.
ఇది ఒక రూమ్ వస్తుంది.
అవును మేడం. మేము వచ్చి ఈ ఫ్లోర్లో ఉండి దగ్గరుండి 2 months మొత్తం ఉండి ఇంటీరియర్ టైంలో ఇక్కడే ఉండి చేపించినాను నేను.
దగ్గరుండి చేయించారు. <laughs> చాలా బాగుంది. ప్లస్ ఫుల్ సెక్యూర్డ్ అండి, చాలా బాగుంది. మీకు ఫుడ్ కావాలంటే ముందు చెప్పేస్తే ఫుడ్ అరేంజ్ చేస్తారు, లేదంటే కిచెన్స్ ఉన్నాయి కాబట్టి మీరు హాయిగా మీరు కిచెన్లో చక్కగా మీరు వంట కూడా చేసుకోవచ్చు.
వాష్రూమ్స్ కూడా నీట్గా ఉంటాయి. లైట్స్ అండి చేసుకోవచ్చు.
వాష్రూమ్స్
వాష్రూమ్స్ కూడా ఇప్పుడు మేము మనం వస్తున్నాం అని కాదు మేడం, ఎప్పుడైనా నీట్గా మెయింటైన్ చేస్తాం.
మేము సడన్గా వచ్చాం, మీరు మేము వస్తున్నామని సర్దితే అదొక అందం, రాకుండానే ఇంత అందంగా ఉందండి, చాలా బాగుంది, మంచిగా.
అదే కానీ
Mango Meadows, నేను మళ్ళీ address చెప్తాను.
Lawns and resorts madam, Mango Meadows Lawns and resorts.
అచ్చా, Mango Meadows Lawns and Resorts. So ఇక్కడ పెళ్ళిళ్ళ వంటి శుభకార్యాల దగ్గర నుంచి పుట్టినరోజులు, షష్టిపూర్తి ఫంక్షన్లు ఒక్కటేంటంటే అన్నీ చేసుకోవచ్చు. ఈ ప్లేస్ నాకు ఎందుకు బాగా నచ్చిందంటే పెళ్ళిళ్ళు వాళ్ళకి బాగుంటుంది. ఎందుకంటే ఒకేసారి అమ్మాయి వాళ్ళు తరపు వాళ్ళు, అబ్బాయి తరపు వాళ్ళు ఎవ్వరికీ అసలు ఏమంటారు ఇబ్బంది లేకుండా హాయిగా కన్వీనియంట్గా ఉందండి, చాలా బాగుంది.
Yes ma'am. లేదు లేదు.
సో మీ ఇంట్లో శుభకార్యం ఉంటే వీరిని మీరు సంప్రదించవచ్చండి. Mango Meadows Lawns and Resorts, Taramatipet, నాగోల్కి దగ్గరలో ఉంటుంది. అండ్ మీకు ఇంకా బాగా చెప్పాలంటే అవన్నీ తిరిగి రావక్కర్లేదు.
Exit number 10 10, exit number 10.
Exit number 10 అండి, అవుటర్ రింగ్ రోడ్కి జస్ట్ హాఫ్ కిలోమీటర్. మేము ఇప్పుడు ఇలాగే వెళ్ళిపోతాం ఇంటికి, హాయిగా దగ్గరగా కూడా ఉంది కదా.
అవునవును అవును అవును మేడం.
సో సిటీ నుంచి వచ్చే వాళ్ళకి ఇలా ప్లేస్ చేసుకోవచ్చు అండి, చాలా చాలా బాగుంది. Mango Meadows, ఉజ్వల రెడ్డి, బాగుంది మీ పేరు. <laughs> చక్కగా ఒక లేడీ ఇదంతా మెయింటైన్ చేస్తూ, నిజంగా ఇలా లేడీస్ ఇటువంటివి చేస్తే ఇందులో ఉన్న సాధక బాధకాలు మీకు చాలా బాగా అర్థమవుతాయి.
Thank you madam.
ఇదైతే భలే ఉందండి, ఎంత బాగుందో. సో కిందకు వచ్చి మనకు ఒక హాలు, సోఫా అట్లా ఉంటుంది.
హాల్లో సోఫా కమ్ బెడ్ ఉంటుంది కిడ్స్ కోసము.
బాగుంది, వావ్, చాలా బాగుంది. కూల్గా వేసి ఒక సోఫా కమ్ బెడ్.
ఇది సోఫా కమ్ బెడ్ ఓపెన్ కర్ బెడ్.
అచ్చా బాగుంది. మేము సాధారణంగా మనం యూఎస్కి అది వెళ్ళినప్పుడు ఎయిర్ బిన్ అనేది తీసుకుంటూ ఉంటాం కదా, అద్దెకి తీసుకుని చక్కగా అందులో ఉండి ఎంజాయ్.
ఇది కిడ్స్ కోసం మేడం. అవునవును మేడం.
సేమ్ నాకు అది గుర్తొచ్చింది. <laughs>
ఇది sofa cum bed madam, kids కోసం అట్లా పైన వచ్చేసి బెడ్ ఉంటుంది.
సోఫా కమ్ బెడ్ పైన ఉండొచ్చు, కావాలంటే మనం కింద పడుకోవాలి.
ఇక్కడ కూడా యూజ్ చేసుకోవచ్చు.
బాగుంది, చాలా బాగుంది.
ఇంకా ఎక్స్ట్రా మెంబర్స్ ఉంటే కింద కూడా ఎక్స్ట్రా బెడ్స్ ఉంటాయి మనకి, ఇట్లా వేసుకొని యూజ్ చేసుకోవచ్చు.
వేసుకోవచ్చు. పైగా కొబ్బరి చెట్టు కూడా చాలా చక్కగా
మేము ఎక్కడ ఒక ట్రీ కూడా డిస్టర్బ్ చేయకుండా ప్లాన్ చేసినాం మేడం.
కదా, చాలా బాగుంది. రండి ఎక్కడ అంటే మీరు ఎక్కువగా నేచర్ని ఇష్టపడతారేమో.
అవునవును మేడం.
వావ్! <laughs> చాలా అందంగా ఉంది. ప్రశాంతంగా 2 రోజులు గడపచ్చండి. పిల్లలకి అంటే మ్యారేజ్ అయిన వాళ్ళకి చక్కగా హనీమూన్ లాగా కూడా ప్లాన్ చేయొచ్చు.
చేసుకోవచ్చు మేడం.
పెళ్ళిళ్ళని వచ్చిన వాళ్ళు ఇక్కడ 3 డేస్ ఉండిపోతారటండి. అన్ని కార్యక్రమాలు చేసుకుని చక్కగా పెడుతూ ఉంటారట. వావ్!
బయటకు చూపి.
చాలా అందంగా ఉందండి. ఉజ్వల గారు, మీ ప్లాన్ చాలా బాగుంది.
Thank you madam.
ఇలా నేరేడు పళ్ళు కోసుకోవచ్చు, అలా మామిడికాయలు కోసుకోవచ్చు, నేచర్లో గడపచ్చు.
మామిడి పళ్ళు, నేరేడు పళ్ళు.
అలా షూట్ చేయము మొత్తం అంతా ఎంత బాగుందో. ఇలా సింగిల్గా మనం తీసుకోవాలంటే ఎంతవరకు ఛార్జ్ చేయాల్సి ఉంటుంది?
ఈ ఒక్క కాటేజ్ చేసి వచ్చి మేడం 5 మెంబర్స్కి అలా ఉంటుంది. మనకి 6000 రూపీస్ పే చార్జ్ చేస్తున్నాం మేము వన్ డేకి, 24 అవర్స్.
24 అవర్స్కి పర్లా, బెస్ట్ కదా.
6000.
6000 అండి. ఎంత బాగుందో. హాయిగా వస్తే ఐదుగురు రండి, లేదు హాయిగా వైఫ్ అండ్ హస్బెండ్ రండి, రిలాక్స్ అవుతాం.
ఇద్దరే రండి, ఇద్దరే రండి, మీ ఇష్టం.
ఒక రోజు చక్కగా స్విమ్మింగ్ ఉంది, ఆ చెట్ల మధ్యన తిరుగుదాం. నిజంగా ఇది ఐడియా బాగుంది.
మన దగ్గర రెయిన్ డ్యాన్స్ కూడా ఉంటుంది మేడం.
పెళ్ళిళ్ళు ఓ, ఇదంతా మీ ఐడియా.
అవును మేడం, అవును మేడం,
చాలా బాగుంది. చక్కగా ఏంటంటే ఫంక్షన్ అనే కాకుండా ఓ వైఫ్ అండ్ హస్బెండ్ అలా రిలాక్స్ అవ్వాలి, చాలా చిరాకుగా ఉంది వర్క్ ప్రెషర్ తోటి అనుకున్న వాళ్ళు మీరు ఇలా ప్లాన్ చేసుకోవచ్చు.
అవును మేడం.
అందులో ఒక లేడీతో నడపబడుతోంది కాబట్టి ఫుల్ సెక్యూర్.
ఎస్ మ్యామ్, మీకు ఎటువంటి ఇబ్బందులు ఉండే మాది ఫుల్ సపోర్ట్ ఉంటుంది.
చాలా బాగుంది.
ఇక్కడికి వచ్చిన తర్వాత వెళ్ళే వరకు మొత్తం మేము చూసుకుంటుంటాం.
అంతా చూసుకుంటారు. ఓకే, ఫుడ్ ఇప్పుడు మేము ఉన్నాం అనుకోండి ఫర్ సపోజ్, మరి మాకు సింగిల్గా వచ్చిన వాళ్ళు ఫుడ్ ఎలా?
మీరు ముందు ఆర్డర్ చేస్తే మేము చేపిస్తాం మేడం. లేదు అంటే స్విగ్గీ, జొమాటో మీరు ఆర్డర్ చేసుకోవచ్చు.
మేము ఆర్డర్ చేసుకోవచ్చు. అది బాగుందండి, ఇక్కడ మనం ఆర్డర్ చేసుకుంటే మనకు చక్కగా వస్తుంది.
లేదంటే మీకు ఇక్కడ నుంచి నియర్ బై 10 మినిట్స్లో మీకు స్విగ్గీ, జొమాటో వచ్చేస్తుంది.
ఓకే,
మీరు వన్ డే బిఫోర్ చెప్తే మేమైనా కూడా మీకు ప్రిపేర్ చేసి పెడతాం ఆర్డర్ చేసి.
చాలా బాగుందండి. ఇవాళ మన వీడియోలో కొత్తగా
ఇంకా అది that reasonable ప్రైస్లో.
అదే అసలు వింటుంటే కూడా ఒక 6000 చక్కగా 24 అవర్స్ ఎంత బాగుంది. హాయిగా ఉండొచ్చు, అలా కాసేపు గడిపి వెళ్ళొచ్చు. చాలా బాగుందండి. ఇది మనకి ఎక్కడ వస్తుంది అని అంటే నాగోల్కి నియర్లో ఉన్న తారామతిపేట అని అంటారు.
Exit number 10, exit number 10 దిగగానే హాఫ్ కిలోమీటర్ కూడా ఉండదు మనకి, 1 మినిట్ జర్నీ ఉంటుంది.
Exit 10, exit number 10 అని ఉంటుంది. అవుటర్ రింగ్ రోడ్కి చాలా దగ్గర అంతే. చూసానండి, చాలా దగ్గరలో ఉంది. సో ఏంటంటే మనం ఫంక్షన్స్ దగ్గర నుంచి ఇప్పుడు అలా ఫ్యామిలీ వచ్చారు చక్క, వాళ్ళంతా ఫంక్షన్ అట.
వాళ్ళు గెట్ టుగెదర్కి వచ్చారు మేడం, 10th class get టుగెదర్కి వచ్చారు.
అవునా, 10th class పిల్లల గెట్ టుగెదర్,
మాట్లాడమంటే అంటే ముందే అయిపోయిన వాళ్ళు ఉంటారు కదా, old students, 10th class old students.
అలా ఫ్యామిలీస్ వాళ్ళు అలా. oh, ఇది ఇప్పుడు మళ్ళీ పైన లేదు, ఉందా?
ఉంది మేడం, 5 సేమ్, 5 సేమ్.
అది కూడా అలాగే సేమ్, అన్నీ అంతే. అచ్చా,
ఎట్లా ట్రీస్ లేకపోతే మేము అట్లా ప్లాన్ చేసినాం అనమాట, అది డిస్టర్బ్ చేయకుండా ఫేసింగ్.
ఎవరిది వాళ్ళకి చాలా చక్కగా.
ఫేసింగ్ అనేది అన్ని ఇటు కాకుండా చెట్లు డిస్టర్బ్ చేయకుండా ఎట్లా సూటబుల్ అంటే అట్లా.
అసలు మామూలుగా ముందు మామిడి తోట ఇది, మీ తర్వాత మామిడి తోట.
ముందు మామిడి తోట ఉండే మేడం మేము తీసుకున్నప్పుడు.
ఎక్కడ ఒక్క చెట్టు పాడవకుండా ఆ చెట్లను అంటే నేచర్ని అలా అలా ఉంచి చక్క ప్రకృతి అంతా కూడా అలా ఉంచి మీరు ప్లానింగ్గా హౌసెస్ అన్ని కట్టుకుంటూ వచ్చారు.
Yes ma'am.
నేనైతే నిజంగా రిలాక్స్ అయ్యానండి, చాలా బాగా అనిపించింది నాకైతే.
<laughs> Thank you ma'am.
Mango Meadows Taramatipet నాగోలుకి near, exit road number 10 ఉంటుంది. హాఫ్ కిలోమీటర్ దూరంలోనే మనకి అవుటర్ రింగ్ రోడ్ అండి. సిటీలోంచి వచ్చే వాళ్ళకి మీరు రింగ్ రోడ్ నుంచి వచ్చేస్తే చాలా దగ్గర. వీరికి సంబంధించిన ఫోన్ నెంబర్స్ అన్నీ కూడా నేను మీకు స్క్రీన్ పైన ఇస్తాను, మీరు చక్కగా వారిని కాంటాక్ట్ అవ్వచ్చు. ఈవెంట్ ఏదైనా మీరు హెల్ప్ తీసుకోవచ్చు. నాకు ముఖ్యంగా బాగా నచ్చింది ఏంటంటే ఉజ్వలారెడ్డి గారు ఇదంతా కూడా మెయింటైన్ చేయడం నాకు బాగా ప్రౌడ్గా అనిపించింది.
<laughs> Thank you ma'am. Thank you so much.
అంటే ఒక లేడీగా ఇందులో ఎన్నో సాధక బాధకాలు కదా,
చాలా చాలా మేడం.
అనుక్షణం అలర్ట్గా ఉండాలి.
<laughs> చాలా ఎన్నో కష్టాలు పడి.
సరే, అలా ఉంటూ చక్కగా ఒక మంచి రిసార్ట్స్ని అలా మీరు రన్ చేస్తున్నారంటే అది నిజంగా చాలా ఆశ్చర్యంగా అనిపించే నేను మీకు ఉజ్వలారెడ్డి గారిని పరిచయం చేయటం జరిగిందండి. మీ ఈవెంట్ ఏదైనా కూడా మీరు చక్కగా వీళ్ళని కాంటాక్ట్ చేయొచ్చు. అలాగే స్మాల్ రిక్వెస్ట్, మా సబ్స్క్రైబర్స్ ఏమైనా ఒక శుభకార్యం లాంటిదో లేకపోతే ఏదైనా బర్త్డే పార్టీస్ అని అనుకున్నప్పుడు మీరు కొంచెం ఏదైనా కన్సెషన్ లాంటిది ఇవ్వగలుగుతారా?
ఓకే. డెఫినెట్‌గా ఇస్తాం మేడం.
Thank you.
<laughs> మీ పేరు చెప్పి వచ్చిన వాళ్ళకి డెఫినెట్‌గా మేము వీలైనంత వరకు మాక్సిమం డిస్కౌంట్ చేసి ఇస్తాం.
మంచి సర్వీస్.
సర్వీస్ కూడా డిస్కౌంట్‌తో పాటు సర్వీస్ కూడా ఇస్తాము.
Thank you అండి.
డెఫినెట్‌గా.
చాలా అసలు నిజంగా చాలా బాగుంది, నాకు బాగా అనిపించింది.
<laughs> Thank you madam.
ఇంతవరకు నా ఈ జర్నీలో ఎంతోమంది లేడీస్ని పరిచయం చేస్తూ వచ్చారండి.
Thank you madam.
వస్త్రరంగంలో కూడా ఏంటంటే సామాన్యమైన వాళ్ళు కాదు ఆడవాళ్ళు, 20 ఏళ్ళ నుంచి ఉన్నవాళ్ళు, 15 ఏళ్ళ నుంచి ఇందులో అన్నీ ఎదుర్కొంటూ వచ్చిన వాళ్ళు, ఇలా అవి చూస్తూ వచ్చాను. ఇది నాకు చాలా విచిత్రంగా అనిపించింది. అంటే మీరు ఇంత రన్ చేయటం అంటే సామాన్యమైన విషయం కాదు అది.
Thank you.
సో మీకు కూడా ఏదైనా ఈవెంట్ ఉంటే మన సబ్స్క్రైబర్లు అని చెప్పండి, nagasree diaries అని చెప్తే తప్పకుండా వాళ్ళు మీకు మంచి సర్వీస్తో పాటు మంచి డిస్కౌంట్ కూడా ఇస్తారు.
అవును మేడం. డిస్కౌంట్ కూడా ఇస్తాం.
చక్కగా మీరు యూస్ చేసుకోవచ్చు. చాలా బాగుంది. ఒక శుభకార్యానికి కావాల్సిన కరెక్ట్ ప్లేస్ అండి. చక్కగా మామిడి కొమ్మలు, మీరు మామిడి తోరణాలు కట్టక్కర్లేదు, ఆ స్తంభాలకే చక్కగా అలా అరటితో అవి చెట్లు లాంటివి పెట్టేసుకుని పందిరి వేసుకుంటే ఆ ఊహే చూడండి ఎంత బాగుందో కదా. డెస్టినేషన్ మ్యారేజెస్ అని అంటారు కదా, అట్లాగా చక్కగా అలా చేసుకోవచ్చు.
అలాగే జరుగుతున్నాయి మేడం. ఇంకా కూడా బుకింగ్స్ ఉన్నాయి.
ఓ
మ్యారేజెస్ అయినాయి. మొన్న బ్రాహ్మిన్స్ వాళ్ళు బాలానగర్ అక్కడ నుంచి కూడా వచ్చి చేసుకుంటున్నారు.
బా అచ్చా అచ్చా.
<laughs>
చాలా ఇప్పుడు వచ్చేది మనకి శ్రావణం, మరి బుకింగ్స్ అవి అయిపోయి ఉంటే వాళ్ళు ఏం చేయలేరు. కొంచెం మీకు ఏదైనా ఉన్నా ముందుగా మీరు మాట్లాడండి. ఇక్కడికి వన్స్ వచ్చేస్తే ఏంటంటే మగ పెళ్లివారు ఆడపెళ్లివారితో పాటు ఒకళ్ళు పెళ్ళిళ్ళ వాళ్ళు అయితే పెళ్లి కొడుకు దగ్గర నుంచి మొదలుపెట్టి సత్యనారాయణ వ్రతం వరకు కూడా అన్ని ఫంక్షన్లు కంప్లీట్ చేసుకుని ప్రశాంతంగా వెళ్ళిపోవచ్చు. మీ బంధువులు తెచ్చుకుని వచ్చేయండి హాయిగా. రూములు ఇవ్వాలా తలనొప్పి ఉండదు, ఇక్కడే అందరికీ తర్వాత అట్లా కేటాయించేయచ్చు, హాయిగా ఎంజాయ్ చేయొచ్చు. ఇంత మంచి ప్లేస్ చూపించిన లక్ష్మి కూడా thank you so much. <laughs> Thank you అండి, thank you so much.
Thank you ma'am. Thank you.